చేపల పులుసు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చేప ముక్కలు బాగా వాష్ చేసుకుని సాల్ట్, కారం, పసుపు ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. చింతపండు నిమ్మకాయ సైజు నిమ్మకాయ సైజు చింతపండు బాగా వాష్ చేసుకుని నానబెట్టుకోవాలి. వాటర్ హీట్ చేసుకుని చేప Jana వేసుకోవాలి. Jana వేసుకుని సాల్ట్, ఉప్పు, కారం, పసుపు వేసుకుని మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు దగ్గరగా బాయిల్ చేసుకోవాలి. దగ్గరగా బాయిల్ అయింది, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక గరిటె ఆయిల్ వేసుకుని మీడియం సైజు ఉల్లిపాయలు రెండు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్లో ఫ్రై అయ్యాక చేప ముక్కలు వేసుకోవాలి.
చేప ముక్కలు వేసుకుని చింతపండు నానబెట్టుకున్న చింతపండు ఫిల్టర్ చేసుకుని వేసుకోవాలి. వేసుకుని చేప ముక్కలు మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. వేసుకుని పచ్చిమిర్చి కూడా నాలుగు చీలికలు వేసుకోవాలి. వేసుకుని కలుపుకుని హైలో బాయిల్ చేసుకోవాలి. కారం చూసుకుని వేసుకోవాలి. కారం సరిపోకపోతే కారం వేసుకుని అన్నీ కలుపుకునేలాగా హైలో మూత పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయ్యాక బాయిల్ చేసుకున్న Jana వేసుకోవాలి. ఇవి వేసుకోకూడదు. ఇవి వేసుకుంటే కూర అంతా స్ప్రెడ్ అయిపోతుంది. ఇలా పీసెస్ వేసుకోవాలి. వేసుకుని మూత పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. ఇలా దగ్గరగా బాయిల్ అయ్యాక కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.